Andhra Pradesh assembly Lok Sabha ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలకి ఎన్నికలను ఎదుర్కోబోతున్నాయి. రాష్ట్రంలో వైసీపీని గద్దె దింపడమే లక్ష్యంగా మొదట టీడీపీ, జనసేన పొత్తు కోరింది. అయితే జనసేన ఎన్డీఏలో ఉండడంతో టీడీపీ కూడా ఎన్డీఏలో భాగస్వామ్యమైంది. ఇక మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలనే నిర్ణయించుకొని సీట్లు సర్దుబాటు చేసుకుని ఎన్నికల రంగంలోకి దిగుతున్నాయి. తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు పోటీ చేస్తున్న బీజేపీకి టీడీపీ, జనసేన సహకరిస్తాయి లేదా అనేది క్లారిటీ లేదు. టీడీపీ, జనసేన పోటీ చేయడం లేదని దాదాపు క్లారిటీ వచ్చింది. అయితే మద్దతు ఎవరికి అనేదే తేలడం లేదు. తెలంగాణలో ఇప్పటికే ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థులను ప్రకటిస్తూ ప్రచార కార్యక్రమాల్లోనూ వేగం పెంచాయి. కానీ టీడీపీ, జనసేన మాత్రం ఎటూ తేల్చుకోలేకపోతున్నాయి. ఈ రెండు పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకే ప్రాధాన్యత ఇస్తున్నాయి. అయితే బీజేపీతో పొత్తు కుదిరిన నేపథ్యంలో ఇక్కడ కూడా తమకు పోటీ చేసే అవకాశం వస్తుందని జన సైనికులు, తెలుగు తమ్ముళ్లు భావించారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కార్యాచరణపై ఆ పార్టీల కీలక నేతల భేటీ కూడా జరిగింది. బీజేపీ నాయకత్వంతో చంద్రబాబు, Pawan kalyan సమావేశమై ఉమ్మడి కార్యాచరణ సైతం ప్రకటించారు. అయితే అదంతా ఏపీ రాజకీయాల చుట్టే తిరిగిందే తప్ప తెలంగాణ ప్రస్తావన లేదు. దీంతో తెలంగాణలో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తుపై క్లారిటీ లేదు. అయితే మూడు పార్టీల మధ్య పొత్తు ఉంటుందని, టీడీపీకి ఖమ్మం సేయు ఇస్తారని మధ్యలో ప్రచారం సాగినా అక్కడ బీజేపీ తమ అభ్యర్థిని బరిలో దించింది. దీంతో టీడీపీ, జనసేన పొత్తులో పోటీ చేయడం లేదని క్లారిటీ వచ్చేసింది. అయితే ఈ ఎన్నికల్లో వారు ఎవరికి మద్దతు ఇస్తారు అనేది స్పష్టత లేదు. టీడీపీకి కొన్ని చోట్ల ఇప్పటికీ కొంత క్యాడర్ ఉందని, ఓటు బ్యాంకు ఉందని అన్ని పార్టీలు నమ్ముతున్నాయి. టీడీపీ అనుకూల సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్న చోట, అలాగే సెటిలర్స్ ఉన్న చోట ఆ పార్టీకి ఓటు బ్యాంకు ఉంది. గ్రేటర్ హైదరాబాద్లోని మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని కూకట్పల్లి, మల్కాజ్గిరి, ఉప్పల్, కుత్బుల్లాపూర్తో పాటు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాలో టీడీపీకి ఓటు బ్యాంకు ఉంది. ఖమ్మం లోక్సభ స్థానంలో అన్ని నియోజకవర్గాల్లో ఆ పార్టీకి ఎంతో కొంత బలం ఉంది. నల్గొండ లోక్సభ స్థానంలో నల్గొండ, మిర్యాలగూడ, కోదాడ, సూర్యాపేట, అలాగే సాగర్లోనూ కొంతవరకు ఆ పార్టీకి ఎంతో కొంత ఓటు బ్యాంకు ఉంది. అలాగే మహబూబ్ నగర్, నిజామాబాద్ లోక్సభ స్థానాల్లోనూ కొన్ని నియోజకవర్గాల్లో ఆ పార్టీకి ఓటు బ్యాంకు ఉంది. చేవెళ్ల పరిధిలోని మహేశ్వరం, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లిలోనూ ఆ పార్టీకి కొంత ఓటు బ్యాంకు ఉంది. అలాగే సికింద్రాబాద్ పరిధిలోను సనత్ నగర్, జూబ్లీహిల్స్, ఖైరతాబాద్లోనూ కొన్ని ఓట్లు ఉండొచ్చు. భువనగిరి పరిధిలోని ఇబ్రాహీంపట్నంలోనూ కొంత ఓట్ బ్యాంక్ టీడీపీకి ఉందని చెబుతారు. అయితే టీడీపీ పోటీ చేయడం లేదని దాదాపు క్లారిటీ రావడంతో ఏ పార్టీకి మద్దతు పలుకుతుంది అనేది కీలకంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీలో లేకపోవడంతో రాష్ట్రంలో అప్పటి నుంచే ఆ పార్టీ కార్యకలాపాలకు బ్రేక్ పడింది. ఒంటరిగా పోటీ చేస్తానని ప్రకటించింది. ఆ తర్వాత ఆ పార్టీ నాయకత్వం చేతులెత్తేసింది. దీనికి నిరసనగా అప్పటి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ పార్టీ మారారు. సెకండ్ క్యాడర్ నాయకులు కూడా కొంతమంది కాంగ్రెస్లో, మరికొందరు ఆయా నియోజకవర్గాల్లో తమకు నచ్చిన పార్టీలకు సహకరించారు. కాంగ్రెస్కి అంతర్గతంగా సహకరించారని చెబుతున్నా గ్రేటర్లో ఫలితాలు చూస్తే బీఆర్ఎస్కి ఎక్కువ మంది మద్దతు తెలిపినట్టు తెలుస్తోంది. అయితే కాంగ్రెస్ ఓటు బ్యాంకు గ్రేటర్లో పెరగడానికి, మహబూబ్ నగర్, ఖమ్మంలో కాంగ్రెస్ దాదాపు క్లీన్ స్వీప్ చేయడానికి తమ మద్దతే కారణమని టీడీపీ సానుభూతి పరులు చెప్పుకున్నారు. అయితే అప్పుడు బీజేపీతో టీడీపీకి పొత్తు లేదు. ఇప్పుడు ఎన్డీఏలో టీడీపీ భాగమైంది. దీంతో ఎంపీ ఎన్నికల్లో టీడీపీ కార్యకర్తలు ఎలా ముందుకెళ్లాలనే దానిపై అయోమయంలో పడ్డారు. వారికి పార్టీ నుంచి ఎలాంటి ఆదేశాలు వెళ్లలేదని తెలుస్తోంది. అయితే బీజేపీ లోక్సభ ఎన్నికలని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 10కి పైగా స్థానాల్లో గెలవాలని భావిస్తోంది. ఇలాంటి నేపథ్యంలో టీడీపీ సహకారం కోరలేదా అనేది కీలకమే. బీజేపీ కోరితే టీడీపీ మద్దతు ఇవ్వడం ఖాయం. అయితే దీనిపై ఇప్పటి వరకు అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. మరోవైపు జనసేన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో జతకట్టి బరిలోకి దిగినా ఆశించిన ఫలితం రాలేదు. 9 స్థానాల్లో పోటీ చేసి ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. కనీసం డిపాజిట్లు దక్కలేదు. దీంతో పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణలో ఆ పార్టీ ఆశలు వదులుకున్నట్లే. అయితే బీజేపీకి మద్దతు ఇస్తుందా, పవన్ ప్రచారానికి వస్తారా అనే దానిపై చర్చలు సాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అటు బీజేపీ ఇటు జనసేన పార్టీలతో కలిసి పోటీ చేస్తున్న టీడీపీ తెలంగాణలో మాత్రం పోటీ విషయంపై ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. లోక్సభ ఎన్నికల టైం దగ్గర పడుతుండటంతో తెలంగాణలో టీడీపీ పరిస్థితి ఏంటన్న దానిపై ఆ పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. ముందే చెప్పినట్టు రాష్ట్రంలో టీడీపీ ఉనికి పెద్దగా లేకపోయినప్పటికీ కొన్ని చోట్ల పార్టీకి చెప్పుకోదగిన కేడర్, సానుభూతి పరులు ఉన్నారు. అందుకే టీడీపీ మద్దతుదారుల ఓట్ల కోసం అన్ని పార్టీలు తీవ్రంగా ప్రయత్నించాయి. కొన్ని చోట్ల ఏకంగా టీడీపీ జెండా పట్టుకొని కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు ఎన్నికల ప్రచారం సైతం చేశారు. అయితే తెలుగు తమ్ములు మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ వైపే ఉన్నారనే టాక్ వినిపించింది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి కూడా తెలుగు తమ్ములు అస్తం పార్టీకే మద్దతు ఇస్తారా లేక ఏపీలో పొత్తు కుదుర్చుకున్న బీజేపీ వైపు నిలుస్తారా అనేది ప్రస్తుతం Telangana Politics లో ఆసక్తికరంగా మారింది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో తమ పార్టీకి ఎవరితోనూ పొత్తు ఉండదని, సింగిల్ గానే పోటీలో ఉన్నామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గతంలోనే స్పష్టం చేశారు. అయితే అప్పటి పరిస్థితి వేరు, ఇప్పుడు టీడీపీ ఎన్డీఏలోకి వచ్చింది కాబట్టి మద్దతు కోరే ఛాన్స్ లేకపోలేదు. అలాగే జనసేన కూడా మద్దతు ఇవ్వక తప్పకపోవచ్చు. ఎందుకంటే బీజేపీ వాళ్ళు పవన్ని ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో ప్రచారానికి ఆహ్వానిస్తున్నాయి. కర్ణాటక, తమిళనాడులో ప్రచారం చేయాలని కోరుతున్నాయి. కనుక తెలంగాణలోనూ ప్రచారానికి ఆహ్వానించవచ్చు. అయితే పవన్ వస్తారా, వచ్చి ఏం మాట్లాడతారు అనేది కీలకమే. గత ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుని ప్రచారం చేసినా కేసీఆర్పై, ప్రభుత్వంపై విమర్శలు చేయలేదు. మరి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడతారా అనేది కీలకమే. అలాగే బాబు తెలంగాణలో అడుగు పెడతారా, బీజేపీ తరపున ప్రచారం చేస్తారా అనేది ముఖ్యమే. ఒకవేళ బాబు అడుగు పెడితే తన శిష్యుడు రేవంత్ ప్రభుత్వంపై ఎలా స్పందిస్తారు అనేది చూడాల్సిందే. రేవంత్ టీడీపీని వీడి ఏడేళ్లు దాటినా బాబుని పెద్దగా విమర్శించలేదు. ఇటీవల ఏపీకి వెళ్లినా టీడీపీపై తీవ్ర విమర్శలైతే చేయలేదు. ఈ నేపథ్యంలో బాబు తెలంగాణలో అడుగుపెట్టి ప్రచారం చేస్తే ఏం మాట్లాడతారు అనేది ఆసక్తికరంగా మారింది. బీజేపీ బాబుని పిలవకపోవచ్చని, అంతర్గతంగా మద్దతు కోరే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే పవన్ ప్రచారం చేయొచ్చని అంటున్నారు. మొత్తంగా తెలంగాణలో టీడీపీ జనసేన దారెటు అనేది ఇప్పటికీ సస్పెన్స్గానే ఉంది.